ఇవాళ స్థానిక ఎలక్షన్ల మీద బీసీల రిజర్వేషన్ కోసం కాలయాపన చేస్తూ నలభై రెండు పర్సెంట్ ఖచ్చితంగా అమలు చేయాలని చెప్పేసి అసెంబ్లీలో తీర్మానం చేశారు. మరియు ఆ తీర్మానాన్ని గవర్నర్ కూడా ఇచ్చారు. మరి గవర్నర్ ఎందుకు ఆమోదిస్తలేదు? లేదు అని అంటే అసలు దాన్ని ఇవ్వకపోవడానికి కూడా కారణాలు గవర్నర్ గారు కూడా చెప్పాలి. మరియు దానికి తక్షణమే బీజేపీ పార్టీ, మరి ఆ పార్టీ కూడా దాని ఆ బాధ్యత ఉన్నది కాబట్టి బీసీలకు ఖచ్చితంగా ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ కేంద్ర ప్రభుత్వం అమలు తక్షణమే అమలు చేయాలి అని కూడా వారి మీద కూడా బాధ్యత ఉన్నది కాబట్టి బీజేపీ పార్టీని కూడా మేము డిమాండ్ చేస్తున్నాం. అయ్యా మీరు ఎందుకు మాట్లాడతలేరు అని చెప్పేసి అదే రేవంత్ రెడ్డి గారు వాళ్ళ ఎంపీలను తీసుకొని ఢిల్లీ పోయి ఏది ధర్నాలు చేత చేస్తున్నారు, ఫార్టీ టూ పర్సెంట్ కావాలని చెప్పేసి ధర్నాలు చేస్తున్నారు. అది కాలయాపన లేకపోతే నాటకమా అనేది కూడా మాకు తెలియదు. తక్షణమే తెలంగాణ ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వము తక్షణమే స్థానిక ఎలక్షన్లు అమలు చేయాలని చెప్పేసి మా రాష్ట్ర కమిటీకి తెలంగాణ కార్మిక సమైక్య ఖచ్చితంగా డిమాండ్ చేస్తూ మా ఇలా మా తెలంగాణలో ఉన్నటువంటి మినిమం రైతులు కానివ్వండి, కార్మికులే కానివ్వండి, ప్రతి ఒక్కరు దగ్గర దగ్గర ఒక ఎయిటీ సెవెంటీ పర్సెంట్ మా ఓటర్లు ఉన్నారు, మా కార్మికులే ఉన్నారు. కావున మీరు కనుక మీరు కనుక నిర్ణయం తక్షణమే తీసుకోకపోతే రేపు ఊర్లలో కూడా మీకు తిరిగే పరిస్థితి ఉండదని చెప్పేసి కూడా ఓట్ల ద్వారా మీకు తగిన బుద్ధి చెప్తామని చెప్పేసి ఖచ్చితంగా తెలంగాణ కార్మిక సమైక్య డిమాండ్ చేస్తున్నది. మీరు ప్రతి ఒక్కరు కానివ్వండి, ఇలా కార్మికులను కనుక తక్కువ అంచనా వేస్తే రేపు జరగబోయే పరిణామాలు చాలా తీవ్రంగా ఉంటాయని కూడా నేను హెచ్చరిస్తున్నాను. జై భీమ్.